హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా డబ్బులకు సంబంధించి విడుదల రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి ఎవరైతే ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, పది ఎకరాలు, ఇరవై ఎకరాలు ఉన్న వారందరికీ శుభవార్త చెప్పారండి. డబ్బులు అనేది మీ ఖాతాలో పడుతున్నట్లు ప్రభుత్వం నుంచి కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే ఏదైతే వానాకాలం యాసంగి సీజన్లకు సంబంధించి లేట్ అయిందని చెప్పేసి దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే మీరు ఎవరు కూడా రైతులు ఇబ్బంది పడొద్దని ఏదైతే దసరాకు ముందే డబ్బులు మీ యొక్క ఖాతాలో అయితే పడతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. రాష్ట్రంలో ఇప్పటికే ఏదైతే డిజిటల్ సర్వే కార్డుకు సంబంధించి మరి ఇంటింటికి చేయబోతున్నారో సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతుందండి. ఇందులో ప్రధానంగా ప్రభుత్వం అయితే ఒక సర్టిఫికేట్ కనుక రిలీజ్ చేసినట్టు, దాంతోపాటు ఇవన్నీ కూడా తొమ్మిది కాలమ్స్ అయితే భర్త పేరు, భార్య పేరు, దాంతోపాటు ఆధార్ కార్డు, ఫోన్ నెంబరు, ఇక మిగతా డీటెయిల్స్తో పాటు ration card details, group photo అయితే దిగి ఆ ఫో ఆ ఫామ్కి అయితే అతికించి ఇక గ్రామ పంచాయతీకి సంబంధించి ఏదైతే పూర్తి స్థాయిలో పంచాయత్ సెక్రటరీకి లేదంటే ఎంపీడీఓ కార్యాలయంలో అందిస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే వచ్చింది. వాస్తవానికి ప్రభుత్వం అయితే చెప్పేసింది ఇలాంటివి ఆ పూర్తి స్థాయిలో మేము ఇక ప్రకటన అయితే చేయలేదు, ఇవి ఎవరు కూడా నమ్మకండి, ఎందుకంటే పైన ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది అనమాట. సో మొత్తానికి మరి డిజిటల్ కార్డులకు సంబంధించి ఎప్పటి నుంచి దీనికి సంబంధించి ఇంటింటి సర్వే జరగబోతుందని క్వశ్చన్ మార్క్ అయితే రేజ్ అవుతుంది. దీనికి ప్రభుత్వం ఇప్పటికే మూడు తారీఖు నుంచి ఏడు తారీఖు వరకు ఆ డేటాను మొత్తం సేకరించాం. ఏదైనా లోటుపాట్లు ఉన్నట్లయితే మరోసారి రివ్యూ నిర్వహించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దసరా పండుగ నుంచే ఇది స్టాల్ చేయాలని ప్రభుత్వం అయితే చూస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది రైతులు అయితే వెయిట్ చేస్తున్నాం అనమాట. ఈసారి రైతు బంధు సంబంధించి ఎకరానికి ఏడు వేల ఐదు వందలు వేస్తున్నారా లేదంటే పదిహేను వేలు వేస్తున్నారా, దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చేసింది అనమాట. సో మనకు రేపు రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల్లో ఉన్నటువంటి దాదాపు ఇరవై జిల్లాల్లో పూర్తి స్థాయిలో కూడా రైతు భరోసా డబ్బులు అయితే పడతాయని ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. మీ జిల్లాకు సంబంధించి ఉందా లేదా అనేది, డబ్బులు పడ్డాయా లేదా, ఒకవేళ ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే మీకైతే డబ్బులు అయితే పడతాయి, మీ ఫోన్లో కూడా మెసేజ్ అయితే వస్తుంటాయి. ఒకవేళ పడకపోయినా కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అదేవిధంగా లైక్ కూడా కొట్టండి. సో మొత్తానికైతే ఎప్పుడు వరకు పడుతుంది మిగతా రైతులకు నేను క్లారిటీ కూడా ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తానండి. తెలంగాణలో ఇప్పటికే రైతు రుణమాఫీ సంబంధించి ఎట్టకేలకు అనగా పూర్తి స్థాయిలో కూడా ఆ ప్రభుత్వం అయితే ఆల్రెడీ రైతు రుణమాఫీ మూడు దశల్లో అయితే వేసింది. ఎందుకంటే జూలై పద్దెనిమిది తారీఖున లక్ష రూపాయలు, జూలై ముప్పై తారీఖున లక్ష యాభై, ఆగస్టున దాదాపు రెండు లక్షల వరకు మూడు దశల్లో కలిపి దాదాపు ఇరవై రెండు లక్షల మంది ఖాతాలు అయితే డబ్బులు అయితే జమ చేసింది. కాబట్టి ఇంకా ఇందులో కూడా మూడు దశల్లోనే పెండింగ్ ఉండడంతో చాలామంది నాలుగో దశకైతే ప్రభుత్వం నాలుగో విడత విడుదల చేయడానికి ప్రభుత్వం ముందుకు వచ్చింది. ఇందుకు సంబంధించి దాదాపు బీజేపీ నుంచి బీఆర్ఎస్ నుంచి ప్రధాని సైతం మీరు రుణమాఫీ చేయలేదని చెప్పడంతో సీఎం రేవంత్ రెడ్డి ఇక రంగంలోకి దిగారు. దీనికి సంబంధించి ఏదైతే పూర్తి స్థాయిలో కూడా మేము రైతు రుణమాఫీ చేస్తామని చెప్పాం, అందుకు కట్టుబడి ఉన్నామని చెప్పేసి ఈ నెలాఖరులోగా దసరా అయిపోయిన తర్వాత పూర్తి స్థాయిలో కూడా ఇప్పటి వరకు ఎవరైతే వడ్డీ డబ్బులు కట్టుకున్నారో బ్యాంకులకు రెండు లక్షల పైన ఉన్నవారు పెండింగ్ డబ్బులకు సంబంధించి పడకుండా టెక్నికల్ ఇష్యూ సార్ట్అవుట్ చేసుకున్న వారికి డబ్బులు అయితే వారి వారి ఖాతాలు అయితే విడుదల చేస్తామని దాదాపు ఆరు నుంచి ఏడు లక్షల మంది అర్హత సాధించారని వీరందరూ కూడా దాదాపు ఐదు వేల కోట్ల రూపాయలు అయితే సిద్ధం చేశామని ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. ఎవరు కూడా కంగారు పడొద్దని భరోసా ఇచ్చే ప్రయత్నం అయితే చేశారనమాట. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఏదైతే రైతులందరికీ గుడ్ న్యూస్ చెప్పారనమాట. ఇప్పుడు ఉన్నటువంటి ధరణి పోర్టల్ ఉంది కదా, దాని ప్లేస్లో భూమాత తీసుకురాబోతున్నారు. అంటే పూర్తి స్థాయిలో కూడా కొత్త చట్టం తీసుకురాబోతున్నారు. ఇప్పటికే విఆర్ఏ వ్యవస్థ, విఆర్ఓ వ్యవస్థ అయితే తీసేశారు కాబట్టి మరలా కొత్త వ్యవస్థను అయితే తీసుకురాబోతున్నారు. దీనికి అదనంగా గ్రామ స్థాయిలో ఏదైతే ఇందిరమ్మ కమిటీలు కూడా ఏర్పాటు అయితే చేయనున్నారనమాట. తెలంగాణలో బతుకమ్మ చీరల కోసం ఎదురు చూస్తున్నాం. రెండు చీరలకు సంబంధించి ప్రభుత్వం అయితే ఎట్టకేలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ జిల్లాలకైతే ముందుగానే పంపిణీ అయితే చేస్తున్నారండి. రేపు ఈ జిల్లాలో కూడా పంపిణీ అయితే చేస్తారు. ఏదైతే ములుగు, మహబూబ్ నగర్, ఖమ్మం ఈ జిల్లాలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో మరో పది జిల్లాలకు కూడా ప్రభుత్వం అయితే చీరలు అయితే అందిస్తున్నారు. అది కూడా మహిళా సంఘాలు ఒక పద్దెనిమిది ఏళ్ళ నిండిన వారు, పూర్తి స్థాయిలో రేషన్ కార్డు ఉన్న వారందరికీ అయితే ఆ చీరలు అయితే అందిస్తున్నారు అనమాట. గతంలో ఉన్న వాటికైనా బెటర్ క్వాలిటీతో అయితే అందిస్తున్నామని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిన్న కేబినెట్ భేటీలు అయితే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, భట్టి విక్రమార్క అయితే మాట్లాడుతూ ఇప్పటివరకు ప్రభుత్వ పథకాలను అయితే అమలు చేస్తున్నాము కాబట్టి కాస్త లేట్ అయింది. ముందుగా రైతు రుణమాఫీ అయితే మేము టేక్ ఓవర్ చేసాం కాబట్టి మిగతా ఏదైతే డబ్బులు పడకుండా వాళ్ళందరికీ అయితే డబ్బులు అయితే విడుదల చేసే ప్రయత్నం చేశాం. ఇప్పుడు ఆ రైతు బంధు అనగా రైతు భరోసాగా మారుస్తున్నాం కాబట్టి స్పీడప్ అయితే పెంచామని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ప్రభుత్వం అయితే క్లియర్ కట్గా అప్డేట్ అయితే అందించింది. మీ యొక్క ఖాతాలు అనేది రన్నింగ్లో ఉన్నాయా, లేదంటే ఈకేవై చేసుకున్నారు, ఫోన్ నెంబర్ లాంటి ఆధార్ కార్డు లింక్ చేసుకున్నారు, ఇవన్నీ కూడా ఒకసారి యాక్టివ్లో ఉంచుకోండి. ఎందుకంటే ప్రభుత్వం మేము విడుదల చేసిన వెంటనే తప్పకుండా అందరూ కూడా డబ్బులు అయితే పడతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. తెలంగాణలో మరొక కొత్త ప్రచారం అయితే జరుగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఇప్పటికే రైతు బంధు అనేది బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆరు నెలలకు పంట, ఆరు నెలలకు పంట ఎకరానికి పదివేల రూపాయలు, అది కూడా పట్టా భూమి ఉంటే సరిపోయేది. పదివేల ఎకరాలు, వందల ఎకరాలు ఎవరికైనా వేసేది. కానీ ప్రస్తుతానికి అందరికైతే వేయమని చెప్పేసి దీనికి సంబంధించి గతంలో మనకు సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ పోయినప్పుడు అధిష్టానం పెద్దలు అయితే చర్చించి ఈసారి మీరు ముందుగానే ఆ రైతు రుణమాఫీ అంటున్నారు కదా, రైతు భరోసా గురించి ఏం చెప్తున్నారు, ఎంత సీలింగ్ ఉండబోతుంది, దీనికి సంబంధించి ఎంత వేయబోతున్నారు ఏందనేది అడిగారట. దీనిపైన పూర్తి స్థాయిలో కూడా చర్చించారట. దీనికి సంబంధించి కీలక ఆర్డర్ కూడా ఇచ్చారట. మేము తెలంగాణ రాష్ట్రంలో హామీ ఇచ్చిన ప్రకారం అయితే రైతు భరోసా సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి ప్రభుత్వం ఐదు ఎకరాలు లేదంటే పది ఎకరాల వరకే, మొత్తం పది ఎకరాల లోపే సీలింగ్ పెట్టాలని ప్రభుత్వం అయితే ముందుకు వస్తుంది. ఒకవేళ పది ఎకరాల లోపు పెడితే పూర్తి స్థాయిలో మొదటి విడత ఐదు ఎకరాల వరకు, రెండో విడత పది ఎకరాల వరకు. అది కూడా ఏ రకంగా అంటే మనకు దసరా పండుగ అక్టోబర్ పన్నెండు తారీఖు లోపు ఐదు ఎకరాల లోపు తొలి విడత, తర్వాత వచ్చేసి మిగతా వారికి ఆ దీపావళి కానుకగా ఐదు ఎకరాల నుంచి పది ఎకరాలు కూడా జమ చేయాలని, ఇందుకు సంబంధించి ఒకేసారి పదిహేను వేల రూపాయలు వారి వారి ఖాతాలు అయితే జమ చేయాలని ప్రభుత్వం సిద్ధమైంది. అంటే గతంలో పోల్చుకుంటే ఈ గతంలో కేసీఆర్ మాత్రం ఏదైతే ఒక కార్తీకి సంబంధించి ఆ మనకు పూర్తి స్థాయిలో అందరికీ వేశారు. ఇప్పుడు అలా కాకుండా ఆ రెండు సార్లు అంటే విడతల వారీగా ప్రభుత్వం అయితే ముందుకు వచ్చింది అనమాట. ఒకవేళ ఆ సీలింగ్ అనేది ఏడున్నర ఎకరాలకు వేస్తే మొదటి మూడున్నర ఎకరాలకు మొదటి దశ, తర్వాత రెండో దశలో వచ్చేసి మనకు మూడున్నర ఎకరాలు, ఈ రకంగా అయితే అంటే మొత్తానికి ఈ నెలలోనే రెండు విడతల డబ్బులు అయితే ప్రభుత్వం అయితే వేయడానికి అయితే సిద్ధమైనట్లు తెలుస్తుందండి. ఇందుకు సంబంధించి పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కూడా ఆర్థిక శాఖ ఇప్పటికే ఆమోదం అయితే తెలిపింది. మూడు నుంచి నాలుగు రోజుల్లో మీ ఖాతాలు అయితే జమ అవుతాయండి. ఈసారి మాత్రం వీళ్ళకు రైతు బంధు అనేది రాదని ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. ఎందుకంటే కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు ఆ రియల్ ఎస్టేట్ వెంచర్లు దాదాపు వందల ఎకరాలున్న ఎంపీలు ఎమ్మెల్యేలు ధనికులు ఇక ట్యాక్స్ కట్టేటువంటి పేర్లు కావచ్చు, అదేవిధంగా ఉద్యోగం చేసేటువంటి ప్రభుత్వం యాభై వేల కంటే జీతాలు తీసుకునే వాళ్ళందరికీ కూడా సరే డబ్బులు రావని, అగ్రికల్చర్ చేయకుండా ఏదైతే పడగొడ్డ భూములు ఉన్నాయో వాళ్ళకు కూడా ఈసారి రైతు బంధు ఇవ్వమని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టమైతే చేశారనమాట. మరోటి తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం అయితే ఎటకెలకి, ఎందుకంటే చాలా మంది చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు కావచ్చు, కొంతమంది ఆ రైతులకు సంబంధించి అకౌంట్లు అనేది ట్రాన్సాక్షన్ జరగకుండా అదేవిధంగా పెండింగ్లు అయితే ఉంటారు. కొన్ని నిజంగానే మీ అకౌంట్ అనేది రన్నింగ్లో ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. దీనివల్ల డబ్బులు పడకపోతే మళ్ళీ వ్యవసాయ అధికారులు, ఎంపీడీఓ అధికారులు ఇక మండల చుట్టూ ఇక బ్యాంకుల చుట్టూ తిరగకుండా మొత్తానికి ప్రభుత్వం మనకు దసరా పండుగలోపు అయితే డబ్బులు అయితే పడతాయి కాబట్టి పడ్డ వెంటనే మీకైతే ఫోన్లోకి అయితే మెసేజ్ అయితే వస్తాయి. రైతు భరోసా రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి అని చెప్పేసి ఎంత భూమి ఉంది, ఎన్ని డబ్బులు పడ్డాయని చెప్పేసి మీకు ఆ ఫోన్లోకి అయితే మెసేజ్ అయితే వస్తాయండి. ఎవరు కూడా కంగారు పడద్దు, మిగతా వారికి కూడా డబ్బులు అయితే పడతాయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రైతులందరికీ సంబంధించి కూడా మనకు రేపు కొన్ని జిల్లాలకు సంబంధించి ఏదైతే ఉదయం నుంచి సాయంత్రం వరకు అయితే డబ్బులు అయితే పడతాయండి. మీకు ఫోన్లో కూడా మెసేజ్లు అయితే వస్తాయి. తెలంగాణలో మరో పథకం అయితే స్టార్ట్ చేయబోతున్నారు. ఏదైతే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఐదు లక్షల పూర్తి స్థాయిలో కూడా అది కూడా దసరా పండుగ కానుకగా అయితే ఈ పథకాన్ని అయితే స్టార్ట్ చేయనున్నారట. పీఎం కిసాన్ సంబంధించి చాలా మంది డబ్బులు పడలేదు అంటున్నారు. మిత్రులందరికీ కొంతమంది పడ్డాయి. ఇంకా పడని వారి తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకొని లేదంటే సంబంధిత అధికారిని ఏమో సంప్రదించినట్లయితే ఎందుకు పడలేదు దానికి సంబంధించి ఒక నెంబర్ అయితే ఇస్తారు. ఆ నెంబర్ని అయితే ఎంటర్ చేసి మీరు ఫోన్ చేసి కనుక్కున్నా కానీ మీకు డబ్బులు దాదాపు మీ అకౌంట్లో అయితే పడిపోతాయండి. ప్రభుత్వం ముందుగానే వారి వారి ఖాతాలో జమ చేసింది. దీనికి ప్రధానంగా రైతు రుణమాఫీలో టెక్నికల్ ఇష్యూ వల్ల దాదాపు నాలుగో స్టేజ్కి అయితే వచ్చింది కాబట్టి నాలుగో విడత. అలా కాకుండా ఒకసారి అందరికీ అయితే వేయాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది అనమాట. సో అందుకని చెప్పేసి మిగిలిపోయిన రైతులకు మనకు అక్టోబర్ పన్నెండు తారీఖు ఇంకా మూడు నాలుగు రోజులు అయితే డబ్బులు అయితే పడతాయి. సో మొత్తానికి అయితే తెలంగాణలో రైతులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తానండి. సో వీడియోను పూర్తిగా కంప్లీట్గా అర్థమైంది అనుకుంటున్నాను. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ తెలియజేస్తున్న చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.